తన సుదీర్ఘ మీడియా సమావేశంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలో కల్తీ నెయ్యి అని, ఆ సిట్టు విచారణ అని, దీని చుట్టూ పాలకపక్షము అండ్ పాలకపక్ష పత్రికలు, టీవీ ఛానళ్ళు చేస్తున్న దుష్ప్రచారం మీద కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ ప్ర చాలా క్లియర్ కట్గా ఎక్కడి నుంచి మొదలెట్టారు? అసలు తిరుమల లడ్డూలో జంతువుల కొయ్యి కొవ్వు కలిసింది అని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరు? వాళ్ళని కదా ఫస్ట్ బొక్కలో వేయాలి అన్నారు. ఓపెన్గానే చెప్పారండి, జంతువుల కొవ్వు కలిసింది, జంతువుల కొవ్వు కలిసింది అయోధ్యకు తీసుకెళ్లారు అని చెప్పారు. ఇటువంటి వాళ్ళను ఎట్లా కీర్తిస్తారో, ఇట్లాంటి వాళ్లకు ఎట్లా పత్రికలు, టీవీ ఛానల్ ఇవన్నీ ప్రశ్నించకుండా భజన చేస్తాయో, బా ఏం దారుణం అనిపిస్తుంది నిజంగానే ఇవన్నీ గుర్తు చేసుకుంటే. జగన్ గారు అన్నారు ఈరోజు మళ్ళీ, ఇప్పుడు మీరు విచారణ అని చెబుతూ ఉన్నారు, సిట్టు విచారణ అని, అవన్నీ తేలినాయా? అవన్నీ దొరికిందా? జంతువుల కొవ్వు కలిసిందా? కలిసిండే తిన్నారా అని చెబుతూ కల్తీ అంటారు, కల్తీ నెయ్యి అంటారు. అర్థం పర్థం ఉందా? వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు నియమించిన ఈవో శ్యామలరావు ఏం మాట్లాడారు చూడండి అని చెప్పి ఒక ఇంగ్లీష్ మీడియాలో మాట్లాడిన మాటలను చూపించారు. తిరుమలలో ఒక ప్రొసీజర్ ఉంటుంది, చాలా చోట్ల చెక్ చేస్తారు, ఆ చెక్ చేసి అన్ని టెస్టులు దాటుకుంటేనే అవి వాడతారు. ఇదే ఈవో ఏం చెప్పారు? వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్యాంకులు రెండో మూడో కరెక్ట్గా అప్ టు the mark లేవంటే వెనక్కి పంపాము అని చెప్పారు. వెనక్కి పంపిన ట్యాంకులు మళ్ళీ తిరిగి ఎప్పుడు వచ్చాయి? వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదంతా జరిగింది. ఎవరు ఎవరిని నిందిస్తున్నారు? ఎక్కడ జంతువులకు? వీళ్ళ దరిద్రాన్ని చూడలేక సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఎవరు? మా పార్టీ వాళ్ళు. చివరికి వాళ్ళ సిట్ నియమిస్తామంటే ఆ సిట్లో వీళ్ళని వేసుకున్నది ఎవరు అని చెప్పి వాళ్ళ గురించి మాట్లాడుతూ సర్వశ్రేష్ఠ త్రిపాఠి అని, ఎస్ఎస్ త్రిపాఠి అని గుంటూరు రేంజ్ ఐజీనే ఒక ఉన్నారు కదా, మనం త్రిపాఠి అని చెప్పి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాడు పూర్తిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారని చెప్పి డైరెక్ట్ do అనే ఆ డూ అనే మాట్లాడారు జగన్ గారు. ఇంకొక అధికారిని కూడా గోపీనాథ్ జెట్టి అని తనని కానీ డూ అనే మాట్లాడి తనకి చంద్రబాబు నాయుడు గారికి అంటే వాళ్ళ భార్య గారు నిర్వహిస్తున్న ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో ఆ ట్రస్టుకి ఎట్లా సంబంధం ఉంది చూపించుకుంటూ ఆ ట్రస్టులో ఒక కీలక ట్రస్టీగా కృష్ణయ్య అని రిటైర్డ్ ఐఏఎస్ ఎప్పుడో రిటైర్ అయ్యారట, ఆయన దగ్గర బంధువు అట ఈ గోపీనాథ్ జెట్టి. వాళ్ళు చంద్రబాబు గారి శ్రీమతి గారితో, వాళ్ళ భార్య గారితో, భువనేశ్వరి మేడం గారితో వాళ్ళిద్దరు ఉన్న ఫోటోలు చూపించుకొని అందులో ఉన్నటువంటి గోపీనాథ్ జెట్టి అనే అంటే అత మనం అతను ఆఫీసర్ అంటున్నాం, జగన్ గారు వాడు అన్నారు. అయితే సిట్లో ఒక అధికారా వీళ్ళు, సర్వశ్రేష్ఠ త్రిపాఠి వీళ్ళు ఒక అధికారా అండ్ ఆ ఎప్పుడో రిటైర్ అయిన కృష్ణయ్య ఇప్పుడు పొల్యూషన్ బోర్డు చైర్మనా? వీళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎప్పుడో రిటైర్ అయిపోయిన వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టి వ్యవస్థను భ్రష్టు పట్టించి ఇష్టరీతిన ప్రవర్తిస్తున్నారు అని జగన్మోహన్ గారు అయితే చాలా చాలా తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చారు.